J6 News Telangana.
Modi గారి దాన్ని భారతదేశ జర్నలిస్ట్ అందరూ రాస్తున్నారు, పాఠం టీం భారత్ తయారు చేస్తున్నాడు మోడీ అని. మోడీ 2 కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ప్రామిస్ చేసినాడు. 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు ఇచ్చేది ఉండే, ఇప్పటి వరకు ఉందో 20 లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. 15 లక్షల రూపాయలు ప్రతి భారతదేశ పౌరుని అకౌంట్లో వేస్తానన్నాడు. ఒక్క ఖాతాలో కూడా 15 పైసలు కూడా వేయలేదు. మోడీ రైతుల ఆదాయం ఏదైతుందో 2024 వరకు డబుల్ చేస్తానని అన్నారు. డబుల్ చేసుడు పోయి రైతులు ఢిల్లీలో వచ్చి సంవత్సరం నర ధర్నా చేస్తే కూడా 100 మంది చనిపోతే కూడా పట్టించుకోలేదు. నిన్నటికి నిన్న రైతులు మళ్ళీ 2 నెలలు 30,000 ట్రాక్టర్లలో ఢిల్లీకి వచ్చి కనీస మద్దతు ధర గురించి ఒక యాక్ట్ పాస్ చేయాలి, మాకు ప్రొటెక్షన్ ఇవ్వాలి, లోన్స్, క్రాప్ లోన్స్ మాఫ్ చేయాలి అని అంటే వాళ్ళను టియర్ గ్యాస్ తోని లాఠీ దెబ్బలతోని తరిమేసినాడు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది, భారతదేశంలో ఉన్న రైతులందరి రుణమాఫీ చేస్తాను. మనం ముందే మన రాష్ట్ర మేనిఫెస్టో, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 2 లక్షల రుణమాఫీ గురించి మాట్లాడినాము. ఆగస్టు 15 వరకు ఆ దిశగా 2 లక్షల రుణమాఫీ చేసే దిశగా మనం ముందుకు పోతున్నాము. ముఖ్యమంత్రి గారు కూడా అదే అనౌన్స్ చేసినారు. పొన్నం ప్రభాకర్ గారు, మంత్రివర్గం అదే తీర్మానించింది. 500 రూపాయలు బోనస్ వచ్చే క్రాప్ నుండి కంపల్సరీగా ఇస్తామని కమిటెడ్ గా మంత్రివర్యులందరూ చెప్తున్నారు, ముఖ్యమంత్రి చెప్తున్నారు. ఆడబిడ్డకు 2,500 రూపాయల అకౌంట్ లో వేసేది కూడా ఎలక్షన్ అయిపోయిన నెల 2 నెలలకే ఆ 2,500 ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 5 న్యాయాలు అని పెట్టారు. ఎట్లనైతే మనం 6 గ్యారంటీలు అని పెట్టామో, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మేనిఫెస్టోలో ఈ 5 న్యాయాలు కూడా మీరు క్షుణ్ణంగా చదవండి. తెలుగులో కూడా మేము బుక్లెట్స్ అన్ని తయారు చేసి ఇస్తాము. మీరు గ్రామ గ్రామాన ప్రజలకి 5 న్యాయాల గురించి చెప్పండి. ఈ 5 న్యాయాలలో ఈ రైతు రుణమాఫీ, మొత్తం భారతదేశంలో ఉన్న రైతు రుణమాఫీ కాకుండా చాలా విషయాలు ఉన్నాయి. ఆడబిడ్డకు 1,00,000 రూపాయలు ప్రతి సంవత్సరం అకౌంట్లో వేయడము, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గియడము. ఈరోజు భారతదేశంలో రూపాయి దరిదాపుల ఆ రూపాయి కన్నా మీద కొన్ని రాష్ట్రాలలో ఉన్నదాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పాత రకంగా మళ్ళీ 70 రూపాయలు, 65 రూపాయలకు తెచ్చేయడానికి కమిటెడ్ గా ఉంది.
భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో 10 సంవత్సరాల అధికారంలో ఉండి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పిల్లల చదువుల కోసం ఒక విద్యా సంస్థలు తేలే, ఉద్యోగాల కోసం ఒక పరిశ్రమలు తేలే, ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి ఒక వైద్య సంస్థలు తేలే. అటువంటి భారతీయ జనతా పార్టీ కనీసం తెలంగాణ విభజన హామీలు కూడా అమలు చేయలే. అంతకు పోగా పార్లమెంటు సాక్షిగా ప్రధానమంత్రి తెలంగాణ ఏర్పాటును అవహేళన చేసి తెలంగాణ దొంగతనంగా తెచ్చుకున్నారు, అర్ధరాత్రి తెచ్చుకున్నారని ఇంత తెలంగాణ కోసం కొట్లాడిన మనందరినీ కూడా, చనిపోయిన అమరవీరులను కూడా అవమానపరిచినటువంటి నరేంద్ర మోడీకి ఒక గట్టి దెబ్బ కొట్టాల్సిన అవసరం ఉంది. అలా నేను అడుగుతా ఉన్నా, దయచేసి అలా నేను 5 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడు, వినోద్ కుమార్ గారు 5 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడు, దాని తర్వాత 5 సంవత్సరాలు ప్రణాళిక చైర్మన్ బండి సంజయ్ గారు 5 సంవత్సరాలు ఎంపీ. నేను మళ్ళీ మళ్ళీ హుస్నాబాద్ వేదిక మీద కూర్చొని అడుగుతా ఉన్నా, మీరు మీ మీ 5 సంవత్సరాలల్లో పార్లమెంట్ నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని రాష్ట్రాలకు పోయే విధంగా కాదు, ప్రత్యేకించి ఏం తీసుకొచ్చారో చెప్పమని అడుగుతా ఉన్నా. అది చేత కాదు. మీరు చూసిర్రు, ఏమనంటే అక్షింతల గురించి మాట్లాడతారు, బాత్రూమ్ల గురించి మాట్లాడతారు. ఈటీఎస్ పని దేశం మొత్తం అవుతుంది కదా, ఇక్కడ ఒక్కక్కడ కాదు కదా. ఇంటింటా రాముడి ఫోటోలు వస్తా ఉన్నారు, గోడల మీద శ్రీరాములు వస్తారు. మనం ఇంతకుముందు మా శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా నిన్న శ్రీరామనవమిలో మనం అందరం పాల్గొనలేదా? శ్రీరామనవమి ఒక్కదేనా? ఇవాళ దయచేసి ఆలోచన చేయండి. అసలు రాముడి జన్మ గురించి మాట్లాడిన వ్యక్తి హిందువులను అవమానపరిచి ఎవరైనా ఉంటే ఇదిగో ఇవాళ మన పార్లమెంట్ సభ్యుడు ఉన్నటువంటి ఆయన.